అన్న అంత గొప్పగా పరిచర్య చేస్తున్నాడు, ఇంతలోనే అన్నను ఎందుకన్నా దేవుడు తీసుకెళ్ళిపోయాడు? ఎంత అద్భుతమైన పరిచర్య చేస్తున్న వ్యక్తినన్నా ఎందుకు దేవుడు మరణం ఆయనకు అనుమతించి తీసుకెళ్ళిపోయాడు? ఇంకో కొంతకాలం ఉంటే ఎంత చక్కగా పరిచర్య జరుగును అని అనుకుంటావు నీవు నేను. కానీ విచిత్రం చెప్పన బిడ్డలారా, దేవుడట ఈ పరిచర్య కొరకు దేవుడు ఒక స్వాస్థ్యాన్ని పరలోక రాజ్యంలో ఉంచాడు. ఒకవేళ ఈ స్వాస్థ్యము ఆయన పొందకుండా తన జీవిత కాలంలో ఇంకో కొంతకాలం మిగిలితే మిగిలితే ఆ కాలంలో వచ్చినటువంటి శోధనలు, శ్రమలు, కొన్ని కొన్ని పొరపాటుల వలన ఏ స్వాస్థ్యమైతే ఇంతవరకు నువ్వు పరిచర్య చేసావో, దేవుని కొరకు నిలబడ్డావో, దేవుని కొరకు బలంగా స్థిరంగా ఉన్నావో, అది నువ్వు పొందకుండా నువ్వు ఎక్కడ తప్పిపోతావేమని దేవుడు ముందే నిన్ను తీసుకెళ్ళిపోతాడు. మీకు అర్థమైందా లేదా? మీకు అర్థమైందా నేను చెప్పిన మాట?